ఇటీవల కురిసిన వర్షాల కారణంగా కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పటవల గ్రామంలో 96 ఎకరాల వరి పొలాలలో సగభాగం పైగా పడిపోవడం జరిగింది. రైతులందరూ కూడా చేతికి అందిన పంట పడిపోవడంతో ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో ఎకరానికి 30,000 నుండి 40,000 వరకు పెట్టుబడి పెట్టామని, అది కాస్త నాశనం అయ్యిందని, ఇలాంటి సమయాల్లో ప్రభుత్వం వారు తమని ఆదుకోవాలని YNC media ద్వారా తమ ఆవేదన వ్యక్తం చేశారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి గోపాలకృష్ణ అందిస్తారు.
Welcome to YNC. ఈరోజు పటవల గ్రామంలో చూసినట్లయితే అనేక మంది రైతులు ఈ మధ్యకాలంలో కురిసినటువంటి అకాల వర్షాల వల్ల మొత్తం చేలన్నీ కూడా పంట చేతికొచ్చే టైంలో మొత్తం అన్ని కూడా పడిపోయినాయి. దానివల్ల రైతులు అనేక రకాలైన ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మనం ఒకసారి రైతులను అడిగి వాళ్ళ యొక్క ఇబ్బంది మనం తెలుసుకుందాం. సార్, మీ పేరేం పేరు సార్?
గుమ్మల నారాయణరావు అండి.
మీరు ఎన్ని ఎకరాలు ఉడుస్తున్నారండి?
8 ఎకరాలు ఉంటున్నాను.
8 ఎకరాలు. 8 ఎకరాలు కూడా ఈ వర్షాల వల్ల ఏమైనా పడిపోయిందండి?
వర్షాల వల్ల ముందేమో ఫస్ట్ నీరు జల్లినప్పుడు పోయింది. మళ్ళా తాట మూడు పెట్టి అక్కడెక్కడే తెచ్చి ఊడ్చాం.
ఈ సంవత్సరం వర్షాలు శుభ్రంగా ముందే పోయినాయి.
ఊడితే మళ్ళీ పన్నెండు చేతికి వస్తున్న దాంట్లోకి మళ్ళీ తుఫాన్ వచ్చి ఇలా అయిపోయింది.
ఈ సంవత్సరం అండి రోజు వర్షాలండి.
ఎకరానికి వచ్చి ఎంత పెట్టుబడి పెట్టుంటారండి?
ఉంటుందండి, 35-40 వేలు దాకా ఉంటుందండి.
ఇప్పుడు కనీసం ఆ పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేదండి.
రాదు, రాదండి. దున్నేసుకోవడమే బెస్ట్.
కనీసం దీన్ని లేపి కోసినా సరే
అసలు ఆ కూలి పనులు రావు వాళ్ళకి, మా చేతి పెట్టాలి.
అవునండి, నేను 2 ఎకరాలు పొలం చేస్తున్నానండి బాబాయ్. అకాల వర్షాల వల్ల పంటలు దుబ్బుకోలేదు, నేల మట్టం అంటే ఏంటండి అకాల వర్షం వల్ల. ఈ పైరంత పొలం వల్ల అండి ఒక దుబ్బుకోలేక అవకాశం లేకుండా అండి. ఈ 3 రోజుల వర్షాలకి నేల మట్టం అయిపోయింది చేయనంతానండి. మాకు ఏం చేయలేక దిక్కు స్థితిలో ఉన్నామండి. ఎకరా 40,000 రూపాయలు పెట్టుబడి పెట్టుకోవాలండి బాబు. మా ప్రభుత్వం మీరు మాకు తక్కన సహాయం చేసి మమ్మల్ని ఆదుకుంటే ఏదో రెండో పంట కానీ ఏదో చేసుకోగలుగుతామండి. మళ్ళీ 40,000 రూపాయలు పెట్టుబడి పెట్టామండి. ఇక చేతులు చేయలేక ఏం దారి మునిగిపోతుందండి, నీళ్ళు లాగట్లేదు బాబాయ్. చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నాం మేము. మీరు ప్రభుత్వం మీరు మాకు సహాయం చేసి ఏ విధంగా ఆదుకుని మమ్మల్ని కాపాడాలని కోరుకుంటున్నామండి బాబు.
సిద్ధన ప్రసాద్ గారి దగ్గరికి వచ్చాం. ఈ సేన అంతా కూడా, ఈ చూస్తున్న సేన అంతా కూడా సిద్ధన ప్రసాద్ గారిదే. సార్ చెప్పండి సార్, మీ పేరు?
బాబు ఎకరానికి 40,000 రూపాయలు పెట్టుబడి పెట్టాడు బాబు. ఎకరానికి వచ్చింది 40,000 అయిందండి. మరి పంట సాగు సమయానికి గల్ల దెబ్బ పైలర్ తుఫాను వల్ల మాకు దెబ్బతినేసామండి. ఏ రకంగా చేయలేక దారి లేకుండా పరిస్థితిలో ఉన్నాను మేము ఇప్పుడు.
ఇప్పుడు ఈ సేను అయితే కోయడానికి ఏ విధమైన వీలు లేదండి.
చేయలేదు ఏం కొత్త మాకు మొలిచేసింది, పడిపోయి నేల పెట్టేసింది. కోయినాక మీ ఎకరానికి కూలి మనిషి రమ్మంటే 1,000 రూపాయలు అయిపోయిందండి. మిషన్ దారి నడిచే పరిస్థితి కూడా, మిషన్ నడిచి కొద్దాల పరిస్థితి కూడా మాకు లేకుండా పోయిందండి. నీటిలో మునిగిపోయిందండి.
కనీసం ఇది కోతే కనీసం సగమైనా కూడా మీ చేతికి రాదండి.
సగం రాగేంది ఎకరాకి 5 బస్తాలు రాదు సార్, కూలి పనులు రావండి. ఆ తడి పోయి పైన వెళ్తే మొక్క వచ్చేస్తుందండి బాబాయ్.
అంతకన్నా మేము చేతులు చేసి పని ఏముంది, ఏం చేయలేమండి.
కూలి పనులు రావు.
కూలి పనులు రావండి.
నా పేరు డేగల శ్రీనివాసరావు. నేను స్వర్ణ 25 గుంటల వరి వేసాను. వరి వేయడం వల్ల అది మొత్తం ఈ వర్షానికి మొత్తం మునిగిపోయింది. మురికాల నుంచి నీళ్లు దిగక మొత్తం ఆ చేను తెచ్చే పరిస్థితి లేదు. నా చేను అంతా మొలకొచ్చేసి ఏం చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఎకరానికి వచ్చి 37, 38 వేల కాడ నుంచి పెట్టుబడి పెట్టాను. దాన్ని ఏ విధంగా కోలుకోవాలో తెలకుండా ఉన్నాను నేను. రైతులందరూ ఇదే పరిస్థితి. మొత్తం అందరిని ఆదుకుని ఈ ప్రభుత్వం మాకు ఏదో చేతి ఇవ్వకపోతే మా పరిస్థితి ఎదరికెళ్ళి దాల్వా చేసే పరిస్థితి కూడా లేని విధంగా ఉన్నది.
విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ని. ఇలా పటవల గ్రామంలో ముంపుకు గురైనటువంటి ఎకరాలు 96 ఎకరాలు ఉన్నదండి. ఆ ఎకరాలన్నీ మేము మార్నింగ్ నుంచి ఫీల్డ్ విజిట్ లో ఉన్నాము. ఆ విజిట్ చేసి మేము పైకి రిపోర్ట్ చేయడం జరుగుతుంది.
అండి, నా పేరు బోనం శ్రీనివాసరావు. నేను జనసేన విభాగం నుంచి ఇన్ఛార్జిగా, పడవల ఇన్ఛార్జిగా ఉన్నాను. ఈరోజు రైతులందరూ కూడా పంటలు నష్టపోవడం జరిగింది. ఈ అకాల వర్షాల వల్ల పంటలు చేతికొచ్చే పంటలు పడిపోవడం జరిగింది. ఈ రైతు విభాగం నుంచి విఏ గారు వచ్చి పరిశీలించడం కూడా జరిగింది. రైతులందరూ వాపోతూ ఉన్నారు. దాదాపు 35 నుంచి 40 వేల వరకు పెట్టుబడి పెట్టి పంటలు చేతికొచ్చే సమయంలో వర్షాల వల్ల పడిపోవడం వలన పంటలన్నీ పాడయ్యాయని ఆవేదన చెందుతూ ఉన్నారు. ప్రభుత్వం వారు దీని మీద చర్యలు తీసుకుని ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకెళ్లి వ్యవసాయ విభాగం నుంచి రైతులకు మేలు చేయాలని జనసేన విభాగం నుంచి కోరుకుంటున్నాం.
96 ఎకరాలు కూడా నిన్న అకాల వర్షానికి పడిపోయి నీటి మొలకడం జరిగింది. ఆల్రెడీ మొలకలు కూడా వస్తాయి. అలాగే ఐపోలవరం, కాట్రేనికోన, ముమ్మిడివరం, తాళ్ళరేవు మండలాల్లో కూడా కోత ఇంకా 70-80% అయ్యింది. కానీ అన్నీ కూడా డ్యామేజ్కి గురైనవి. అన్నీ కూడా దాట్ల బుచ్చిబాబు గారు ఇవాళ పరిశీలిస్తారు. అన్ని పరిశీలించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి తగు చర్యలు తీసుకుని డ్యామేజ్ ఇప్పిస్తామని తెలియజేస్తాం.